ఓ సక్కనోడా పట్టు పిడికిలై దాడి చేసినావే దడదడా. కస్సు బుస్సు కయ్యాలు ఇంకెంత కాలం, తీపి ముద్దు యుద్ధాలు వెయ్యాలి తాళం.
Just a minute. Hello,
Hi Mahesh, ఈరోజు అన్నిసార్లు కాల్ చేసావేంటి? బిజీగా ఉండి ఆన్సర్ చేయలేకపోయాను.
నువ్వు బిజీగా ఉన్నా ఎందుకు అన్నిసార్లు కాల్ చేశానో తెలుసా?
ఎందుకు?
నీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే నాకు నీతో మాట్లాడుతున్నట్టే ఉంటుంది.
రియలీ?
యా, ఎఫ్బీలో నీ ఫోటో కోసం చాలా వెతికాను, కానీ కనీసం నాకు నీ పేరు కూడా తెలీదు.
చూడాలని ఉందా మహేష్?
చచ్చిపోయేలోపు ఒకసారైనా చూడాలనుంది.
చూస్తే నిజంగానే చచ్చిపోతావేమో.
అంత అందంగా ఉంటావా?
చూస్తావా?
ఇప్పుడు వస్తావా?
ఇప్పుడు కాదు, రేపు వస్తా, నీపై రంగు చల్లుతా.
రంగు. ఓ, రేపు హోలీ కదా. అసలు నువ్వు పరిచయం అయిన తర్వాత హాలిడేస్ కాదు కదా, హోలీడే కూడా గుర్తున్నట్టేదేంటో.
మహేష్, నువ్వు అలా మాట్లాడుతుంటే ఎవరిలా ఉంటావో తెలుసా?
ఎవరి lava Java oracle miracle meeting
Hello hello, ఏమైంది మహేష్?
night urgent.
ఏదో క్రాస్ టాక్లా ఉంది.
Sir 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 thank you.
Hello, mummy లేస్తోంది మహేష్.
Hello, మా ఆవిడ ఆల్రెడీ లేచింది.
ఎలా కవర్ చేసావు?
తనే నన్ను స్వెటర్తో కవర్ చేసింది. అవును, ఇందాక నేను ఎవరిలానో ఉంటానన్నావుగా, ఎవరిలా?
నువ్వు నువ్వు అచ్చం బాహుబలి ప్రభాస్లా ఉంటావు.
బడి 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 రా బడి సాహోరే బాహుబలి జయ హారతిని కే పట్టాలి పట్టాలి గగనాలే ఛత్రం పట్టాలి.
ఛా, ఇది టూ మచ్. నన్ను చూడగానే మీ డాడీ కుర్చీపై కర్చీఫ్ వేసుకుని ఈడే నా అల్లుడు అని అడ్వాన్స్ బుకింగ్ చేసుకుంటాడు అనుకున్నాను.
నేను అలాగే అనుకున్నాను. సో నీకు బయట మార్కెట్ లేదన్నమాట.
ఓయ్, హీరో మీటర్లు ఎక్కడా?
హీరోయిన్ ఇక్కడ.
అందుకే కదా అడ్డంగా నిలువుగా అన్ని విధాలుగా పడిపోయాను నీకు.
ఆ?
హలో, మీకు అసలు బుద్ధుందా? ఏంటి అలా చూస్తున్నారు? చెప్తే అర్థం కావట్లేదా? అరే, ప్రపంచంలో ఎక్కడ చూసినా మీరేనా? పార్కుల్లో మీరే, పబ్బుల్లో మీరే, బజార్లో మీరే, బస్ స్టాపుల్లో మీరే, చివరికి చిల్డ్రన్ పార్కులను కూడా వదలరా?
ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఏం మాట్లాడుతున్నానా? పచ్చి తెలుగు రాక మామూలు తెలుగు మాట్లాడుతున్నాను. Get out from here. పిల్లలు ఉన్నారన్న కామన్ సెన్స్ కూడా లేదా? పిల్లలు వచ్చి మమ్మీ వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారు అని అడిగితే ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. చచా,
Mind your language.
just shut up and get out. Lovers పార్కులుంటాయి, వెళ్ళి వాళ్ళ తల పెట్టుకో. అటు చూడు, వాణ్ణి చూడు.
ఆ చింపాంజీ గాడికి ఈ చిల్డ్రన్స్ పార్క్ అవసరమా? ఏ జూ పార్కో వెళ్ళక లేస్తారా? పోలీస్ కంప్లైంట్ ఇమ్మంటారా?
నేను ఇందాకల నుంచి చూస్తున్నాను, ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నావు?
నా వైపే వేలు చూపించి మాట్లాడతావా? నేనెవరో తెలుసా అసలు?
ఎవరైతే నాకేంటి?
నేనెవరో తెలుసా?
ఎవరైతే నాకేంటి?
నేనెవరో తెలుసా?
ఎవరు?
వాడి అక్కని, వాడి ఒకే ఒక అక్కని.
This is cheating. This is cheating.
ఒరే అభి, మరదల పిల్ల నాకు పిచ్చి పిచ్చిగా నచ్చింది. కంగ్రాచులేషన్స్.
ఏంటమ్మా ఆంటీ నచ్చిందా?
కొత్త ఆంటీనా?
అయ్యో కొత్త అంటే అనుకో, మళ్ళీ పాత అంటే ఎవరైనా గొడవ పడుతుంది.
Let's go.
దా మనం కూల్ డ్రింక్ తాదాం.
ఓకే.
అంతా బానే ఉంది కానీ డాడీ గురించి ఆలోచిస్తున్నా.
మీ డాడీ యాక్సెప్ట్ చేయరా? స్ట్రిక్టా?
స్ట్రిక్ట్ అంటే స్ట్రిక్ట్ కాదు.
మరి
బాగా హైపరు. మా నాన్న సీన్లోకి ఎంటర్ అయ్యాడంటే మనందరం సైలెంట్ అయిపోవాల్సిందే. అంతెందుకు, మా ఇద్దరిని తీసుకో, మేమిద్దరం ఎలా ఉన్నామంటే ఇంక మా నాన్న ఎలా ఉంటాడు?
అదే ఎలా ఉంటారు?
మా నాన్న మొత్తం తందే పైచే ఉండాలనుకుంటాడు, పైగా పెత్తనం అంతా తందే ఉండాలంటాడు. అరే మాకు సంబంధించిన విషయం మాకన్నా ముందు తనే తెలుసుకోవాలనుకుంటాడు. మాకే తెలియకపోతే ఇంక తనకెలా తెలుస్తుంది?
అంతెందుకు, నా విషయమే తీసుకో. నాలుగేళ్ల క్రితం పెళ్ళైంది, లవ్ మ్యారేజ్. తను డాక్టర్. వాళ్ళింట్లో ఇబ్బందుల వల్ల అనుకోకుండా గుళ్ళో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అంతే, డాడీని కన్విన్స్ చేయడానికి టూ ఇయర్స్ పట్టింది.
హా.
అది ఒక మాస్టర్ ప్లాన్ వేసి. నాన్న అక్కడ అక్క పరిస్థితి ఏం బాగాలేదు నాన్న,
బాగుండదురా, బాగుండదు. పెద్దవాళ్ళని కాదని చేసుకున్న ఏ పెళ్లి బాగుండదు.
బాగా ఫీల్ అవుతుంది నాన్న.
ఇప్పుడు ఫీల్ అయ్యే లాభారా? అమ్మ లేదు, నాన్న కూడా లేరా?
మరీ కొడుతున్నాడు అంటున్నా.
కొట్టడం ఏంటి, కొట్టడం ఏంట్రా? మరి నువ్వేం చేస్తున్నావు? మీకు మీకు కమ్యూనికేషన్ బాగానే ఉంటుందిగా.
మార్నింగ్ నీ అయ్యా అన్నాడు అంటున్నాను.
ఆడపిల్ల అయ్యా ఎలా ఉంటాడో చూపిస్తాన్రా. పదా.
అక్క.
ఆ అభి చెప్పరా.
నీ రెండేళ్ళ కల్లా నెరవేరిపోతుంది. నేను ఇక్కడ నాన్న ప్రిపేర్ చేసి ఇంటికి తీసుకొస్తున్నా, నువ్వు అక్కడ బావని ప్రిపేర్ చేయి, సెట్ చేసేద్దాం.
సరే సరే, నీ భావ సంగతి నేను చూసుకుంటా గానీ నువ్వు వచ్చేసేయ్.
మరి టూరిస్ట్ గైడ్లా ఉంది కదా. నో, అరే ఇది సూప్ అద్దాలు పెట్టుకుంటే. పాప నాకు ముద్దిస్తావా?
అమ్మా ఓ ముద్దేయండి అమ్మా.
మరి అడుగుతున్నట్టుంది కదా. My dear miss, I want kiss but without a mess. ఛే, ఇది మరి సువర్ణ స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులో ఉంది. రైమింగ్స్ లేకుండా చాలా క్లియర్గా. సర్లే, మన ఫ్లోలో మనం వెళ్దాం. జై అర్జున్ రెడ్డి.
Hi Mahesh, I'm good.
Hi, how you? నిన్ను ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను.
ఒక్కటేనా?
నువ్వు ఓకే అంటే ఇరవై ముప్పై అడిగేస్తా.
ఏంటవి?
అంటే
ఏంటి మహేష్?
అంటే నాకు ముద్దు కావాలి, I want kiss.
What
Please కాదు, నాకు ఫోన్ ఉన్నాయి కదా, please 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 please.
you naughty. ఇక్కడ మమ్మీ ఉంది, నువ్వే పెట్టేయ్.
Okay okay, one minute. Thank you thank you. ఇలా ఇచ్చి ఫ్లేవర్.
ఏమైంది మహేష్, రిహార్సల్స్ చేస్తున్నావా ఏంటి?
హలో,
ఒరే అభి, మా బావ చేసే దారుణాలు చూడలేకపోతున్నాను రా.
ఏ ఏం చేశాడు?
ఏం చేశాడంటే ఏం చెప్పనురా, ఆడియో ఒక చోట వీడియో ఒక చోట ఇస్తున్నాడు. ఏం చేస్తావో తెలీదు. అర్జెంట్గా కాల్ గర్ల్ని కట్ చేయాలి.
ఏయ్, అది కాల్ గర్ల్ కాదే, కాలేజ్ గర్ల్. అది వింటే చంపేస్తుంది.
బా అదేరా కాల్ చేసే గర్ల్. మనిద్దరం కలిసాం కదా, మధ్యలో డ్రామాలు ఎందుకు?
మీ బాబా బాగా డీప్గా మునిగిపోయినట్టున్నాడు. ఎలా కంటిన్యూ అయితే శాశ్వతంగా షట్ డౌన్ అయిపోతాడు. ముందు ఎపిసోడ్ ఎండ్ చేద్దాం, ఆగు.
చెప్పు బుజ్జి.
హే మహేష్, మా డాడీ కాల్ చేస్తున్నారు, ఓ టెన్ మినిట్స్ తర్వాత కాల్ చేస్తానే.
టెన్ మినిట్స్ కాకపోతే టెన్ డేస్ తీసుకో. నీకోసం ఎప్పటికీ ఈ లైన్లో వెయిట్ చేస్తూ ఉంటా.
హే, మా అన్నయ్య ఏమంటున్నాడు?
వదినకి విడాకులు ఇస్తా అంటున్నాడు రా.
అమ్మో, మరీ అంత పని చేయను, ఒక అర్జెంట్గా రేపు కలుస్తానని చెప్పు.
Okay done. Sorry Mahesh,
హే, ఇంకెంతసేపు హోల్లో పెడతావు నన్ను?
నాకు అదే అనిపిస్తోంది మహేష్. ఇలా ఎయిర్టెల్ వాళ్ళకి ఐడియా వాళ్ళకి ఊరికే ముద్దులు ఇవ్వడం ఎందుకు, ఇక డైరెక్ట్గా నీకే ఇస్తా లిప్ టు లిప్.
అవును, లిఫ్ట్ లిప్పా? నీ పెదవి తాకే పదవి నాకిస్తావా? నిజమేనంటావా?
నిజంగా నిజం, నేను రేపే కలుస్తా పార్క్లో.
నేను ఇంకంతసేపు వెయిట్ చేయలేను.
అయితే కస్టమర్ కేర్కి కాల్ చేసి ముద్దులు పెట్టే.
నాటి రేపు చెప్తా నీ పని కొరుకుతా.
ఇదిగో ఆ చెట్టు అలా ఎందుకు ఊగుతుందో తెలుసా?
ఒరేయ్, ఎంతసేపు రా నా వెనకే చేస్తారు? పొద్దున జాగింగ్ చేసే వాళ్ళతో వచ్చారు, వాళ్ళందరూ జాబ్లకు వెళ్ళిపోయారు. మీరు మాత్రం నాకు సన్నీ లియోన్ సినిమాలు చూపిస్తున్నారు కదరా.
అదిగో ఆ చెట్టు చాటు చూసావా?
అక్కా, నీ వెనకాల జంట నయ్యమే. పొద్దున జాగింగ్కొచ్చారు, నా వెనక నైటే వచ్చారు సెక్యూరిటీ వాళ్ళతో సెట్ చేసుకొని. అబ్బా, నేనింక చెప్పలేనక్కా. మనమే ఇలాగంటే దుర్గం చెరువు, గండిపేట చెరువులో చెట్ల పరిస్థితి ఏంటే?
ఆక్సిజన్ కోసం వస్తే అశ్లీలాన్ని పంచుతున్నారే ఏంటో.
Hello, hi darling.
Hi Mahesh,
అసలు నువ్వు ఇలా ఉంటావు తెలియక నా హార్ట్ బీట్ పెరిగిపోతుంది తెలుసా? అసలు ఎక్కడున్నావు? ఏ కలర్ డ్రెస్ నీది?
చెప్పుకో చెప్పుకో చూద్దాం.
బ్రౌనా? బ్రౌనేనా?
కాదు మహేష్.
కాదా? బ్రౌన్ కాదా? ఓకే ఓకే. మరి ఏ colour dress? Light blue?
No no Mahesh.
మరి ఏ కలర్ అబ్బా? పింకా? ఏయ్ పింకీ పింకీ పింకా?
No Mahesh, pink నాకు సింక్ అవ్వదు.
పింక్ కాదా? హే బ్లూ కదా?
ఎస్, you're right.
నాకు తెలుసు బ్లూగా. బ్లూవే వస్తున్నా.
ఏంటి?
బ్లూ కాదా?
Blue and green.
ఈ అమ్మాయి అంత బాగాలేదులే.
నిన్ను చూశాను మహేష్, నీ చూపులు నా వీపుకి గుచ్చుకుంటున్నాయి.
చెట్టు కిందున్న నువ్వేనా?
Yeah exactly.
Wow, వచ్చేస్తున్నా అసలు.
కొరుకు మహేష్, కొరుకుతా అన్నావుగా, కొరుకు.
కొరుకుత కాదు ఉరుకుతా.
రా మహేష్ రా, ఓ హగ్గివు మహేష్.
బొగ్గులో ఉన్నావు నీకు హగిచ్చేదంటే చలికాల్. ఫోన్లో వాయిస్ కోకిలా ఉంది, ఇక్కడ కాకిలా ఉన్నావేంటే?
కొరుకుతా అన్నావుగా, నీ కౌగిల్లో నన్ను కరిగిపోని మహేష్.
కరిగిపోవడం కాదు, లారీ కింద నిమ్మకాయ నలిగిపోవడం బెటర్.
మహేష్,
దగ్గరకమ్మా దగ్గరకమ్మా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. వద్దా వద్దమ్మా, నాకు పెళ్ళైపోయింది, నాకు పెళ్ళైపోయిందమ్మా, నాకు పెళ్ళైపోయింది.
నా పెదవి తాకే పదవి నీకే ఇస్తా మహేష్.
అయ్యో చాలా గ్రాండ్గా పెళ్ళైపోయిందమ్మా, చాలా గ్రాండ్గా గులాబ్ జామున్ పెట్టారు, రకరకాల మంత్రాలు చదివారు.
రా మహేష్, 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 మహేష్,
నాకు పెళ్ళైపోయిందమ్మా. మావిడ దేవత, చాలా బాగా చూసుకుంటుంది. I love you, my wife.
Mahesh, Mahesh.
ఇంక ప్రాబ్లం సాల్వ్ అయినట్టేనా?
కమ్ చెప్పానా, అది అందనుకున్న పవర్.
అభి స్టాప్.
అదే అమ్మాయి అందంగా ఉండుంటే స్లో మోషన్లో హగ్ చేసుకుని గంట సేపు గాల్లో తిప్పేవాడు.
ఇంక మా బావ అమ్మాయికి కాల్ చేయడు కదా,
ఆ అమ్మాయికే కాదు, లైఫ్లో ఇంకే అమ్మాయికి కాల్ చేయడు.
అయితే ప్రాబ్లం సాల్వ్ అయినట్టే.
అయినట్టే, కానీ బాగా డిప్రెషన్లో ఉంటాడు. ఒక టూ డేస్ ఏ ప్లగ్లో ఏలు పెట్టకుండా చూసుకో, ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది. ఏయ్
అభి నేను వెళ్తాను.
ఏ అరే వెళ్ళొచ్చులే, కూర్చో.
అభి నేను వెళ్ళాలి.
ఏ బయటకు వచ్చినప్పటి నుంచి నేను వెళ్తా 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 నేను రింగ్ టోన్ సెట్ చేసుకుని వస్తారా మీరు?
పార్క్లో ఏంటిది? నువ్వు రొమాన్స్ చేస్తుంటే నేను చూస్తూ కూర్చోవాలా?
బేసిక్గా మీ అమ్మాయి లేట్ అయిపోతుంది తెలుసా? మనసులో ఏదైనా చేస్తే బాగుండు అనుకుని బయటికి మాత్రం సిమ్టమ్స్ ఇదిగో సతీ సావిత్రి రేంజ్లో ఇస్తారు.
వేరే అమ్మాయిల గురించి వదిలేసే, నా గురించి నువ్వేమనుకుంటున్నావు?
నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు? నీకు దగ్గర అవడం కోసం రాత్రంతా నేను స్కెచ్లు వేసి రిహార్సల్స్ చేసి వచ్చానా?
అంటే నీ మనసులో ఎంతుందా? లవర్ అంటే టేకెన్ ఫర్ గ్రాంటెడా? ఏమైనా చేయొచ్చా?
చేసినప్పుడు తెలియలేదా?
అభిలాష, అభిలాష, అభి.
మీ మగాళ్ళ బుద్ధేంటో చూపించావు.
నీ ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు మరి, మొత్తం అంతా నేనే చేస్తానా? ఎప్పుడెప్పుడు బ్లేమ్ చేద్దాం స్క్రిప్ట్ పర్సులో పెట్టుకుని తిరుగుతారా?
బాగా ప్రిపేర్ అయ్యి వచ్చినట్టున్నావు. ఏ వదిలించుకోవాలనుకుంటున్నావా?
ఓ నీకు అలా ఉందా? ఉంటే చెప్పు, ఎనీ టైం బయలుదేరు.
Wow, great great lover. Thank you, thank you for this amazing experience.
Hello hello hello, ఒక్క నిమిషం. ఏంటి గొడవ? ఏదైనా ఉంటే కూర్చుని మాట్లాడదామా? హలో, ఒక్క నిమిషం ఆగమా. రేయ్, ఎవరా అమ్మాయి? ఇదే మీతో వచ్చిన చావు, ఏది చెప్పి సావరు. సరే పద, అక్క దగ్గరకు వెళ్దాం.